మీరు విజయం సాధించాలంటే మీరు అనుకుంటే సాధించగల శక్తి సామర్థ్యాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయండి. ఫస్ట్ మైండ్ సెట్ని పూర్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది. మిడిల్ క్లాస్ మెంటాలిటీలో ఒక ఉద్యోగం, ఒక చిన్న ఇల్లు, ఒక ఒక ఇద్దరు పిల్లలు, వాళ్ళ చదువులు, ఈఎంఐలు కట్టడాలు, ఇదే ఆలోచన విధానంతో ఉంటారు. మనకెందుకులే రిస్క్, మనకెందుకులే రిస్క్, మనకెందుకులే రిస్క్ లే, రిస్క్ తీసుకోకపోతే రిస్క్ మిగులుతుందని ఏదో అడ్వర్టైజ్మెంట్ అండి. మీ కళ్ళ ముందున్న సుమారు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది శాతం మంది ప్రపంచంలో ప్రముఖులందరూ కూడా వాళ్ళు పుట్టిన వాతావరణాలు కానీ, వాటి పుట్టిన పరిస్థితులు కానీ, వారుకున్న ఆదాయ వనరులు కానీ, లేదనుకుంటే నిమ్మనత్వంలో పుట్టిన వాళ్ళు కానీ, అందవికారంగా పుట్టిన వాళ్ళు కానీ అయ్యి ఉంటారండి. అబ్రహం లింకన్ పరిస్థితి చూడండి, అత్యంత దయనీయమైన పూర్ కండిషన్లో పుట్టాడండి, అలాగే పెరిగాడు, చదువుకోవడానికి కూడా డబ్బు లేని పొజిషన్లో. అలాగే రిక్షా తొక్కుకునే కామరాజ్ నాడారు తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యాడండి. Rickshaw puller is rickshaw puller. ఆరణాల జీతగాడు అంజయ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడండి. ఇవన్నీ చూడండి, మీకు కళ్ళ ముందే కనిపిస్తుంటారు. చాలా కష్టాలు ఎదుర్కొని ఎవరో ఫ్రెండు కొంచెం హెల్ప్ చేస్తుంటే ఫిలాసఫీని సృష్టించిన, అప్పులు పాలైపోయి దరిద్రాన్ని అనిపించిన కార్ల్ మార్క్స్ సిద్ధాంతం మీద ప్రపంచం అంతా రన్ అవుతుందండి ఎకనామిక్ సిద్ధాంతాల మీద. మీ కళ్ళ ముందు అందరూ అటువంటి వాళ్ళే. ఫోర్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో ఉన్న వాళ్ళు సుమారు ఎనభై ఐదు శాతం తొంభై శాతం మంది కూడా there from zeros only. ఎవరైతే ఆ మిడిల్ క్లాస్ మెంటాలిటీని వదులుకున్నారో, మైండ్ సెట్ను వదులుకున్నారో, they become millionaires, billionaires, trillionaires. ఈ మీడియోక్రసీగా బతకడం, మీడియోక్రేట్గా బతకడం, ఆ మధ్యతరగతి బతకడం, లేనోళ్ళుగా బతకడం, నా ఇంతే, నా జీవితం ఇంతే, నా బతుకు ఇంతే, ఆ దేవుడు నాకు ఇంతే ఇచ్చాడు, మాకు అంతకంటే సీన్ లేదు, ఆ ఆలోచన విధానాలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వు దుమ్ము దులుపుకుంటే, నేను చేయగలను అనుకుంటే చేయడానికి తగినట్టుగా నీ బ్రెయిన్ పనిచేస్తుందండి. కొత్త మైండ్ సెట్. ఎప్పుడైతే ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉందో ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది, ఫిక్స్డ్ లైఫ్ స్టైల్ ఉంటుంది, ఫిక్స్డ్ గ్రోత్ ఉంటుందండి. ఫిక్స్డ్ డిపాజిట్లో ఎంత గ్రోత్ ఉంటుందో అంత మాత్రమే.
లెర్నింగ్ మైండ్ సెట్ తోటి నిరంతరం నేర్చుకుంటూ, డెవలప్మెంట్ మైండ్ సెట్స్ అయితే నిరంతరం డెవలప్మెంట్ అవుతూ, గ్రోత్ మైండ్ సెట్తో నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇంతే ఒత్తిడి ఇంతే అవుతూ, మ్యాజిక్ మైండ్ సెట్ తోటి last five three four percent magic జోన్లోకి వెళ్తారు. They become very very popular or rich or intellectuals or కవులు రచయితలు ఎవరైనా కావచ్చు. కవులు రచయితలు అందరూ రిచ్ పర్సన్స్ అవ్వాలని లేదు, but they become very familiar. అంచేత ముందు నువ్వున్న స్థితిని నువ్వు నుంచి బయటపడడానికి ప్రజెంట్ స్టేటస్, డిజైర్డ్ స్టేటస్ అంటాం. ప్రజెంట్ స్టేటస్ అంటే ఇప్పుడున్న స్థితి, డిజైర్డ్ స్టేటస్ అంటే నువ్వు ఏ స్థితికి వెళ్ళాలనుకుంటున్నావు అది. ఉన్న స్థితి, ఉన్నత స్థితి, ఉన్న స్థితి, ఉన్నత స్థితి, ఉన్న స్థితి, ఉన్న ఆ స్థితికి వెళ్ళడానికి నీకు ఏ క్వాలిఫికేషన్స్ కావాలి, ఎటువంటి క్వాలిటీస్ కావాలి, ఎటువంటి నీకు స్కిల్స్ కావాలి, ఆ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ మైండ్ సెట్ మ్యాటర్లో ఎక్కడ రాజీ పడకుండా నిరంతరం update and upgrade, update and upgrade, update and upgrade చేసుకుంటూ పోతే నువ్వు హిస్టరీలో చదువుకుంటున్న లక్షలాది మంది, కోట్లాది మంది గ్రూపులో నువ్వు వెళ్తావు సక్సెస్ఫుల్ పర్సన్గా. ఈనాడు మోడీ కూడా ఒక జీరో నుంచి హీరో అయినవాడే. ఎంతోమంది ముఖ్యమంత్రులు కానీ, ఎంతోమంది రాష్ట్రపతులు కానీ, మురుమురు ద మన రాష్ట్రపతి గారు కానీ, అలా అంబేద్కర్ కావచ్చు, చాలా కష్టాల్లో పుట్టాడు. మన భారతదేశం అంతా కూడా అంబేద్కర్ సిద్ధాంతాల మీద రన్ అవుతున్నాయి. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుందంటే, నువ్వు అనుకో, బలంగా అనుకో, ఇంకా బలంగా అనుకో, తీవ్రంగా కష్టపడు, ఇష్టకార్య ఫలసిద్ధి రస్తు అంటే అది. ఫస్ట్ నీ ఆలోచన తప్పన్నావు. ఇంతకాలం నాకింతే, నాకింతే, నేనింతే, నేనింతే, ఎవరి మాట వినడు సీతయ్య సీతయ్య. ఎక్కడికి వెళ్ళినా సరే కొత్త విషయం ఎవరు చెప్పినా సరే, నీకు తెలిసిన విషయమైనా సరే ఇంకొకరు చెప్పినప్పుడు అది ఇంకొక వెరైటీలో ఉంటే, ఇంకో ఫ్లేవర్లో ఉంటే, నువ్వు రోజు తిని పప్పే ఇంకొకటి పప్పు ఉన్నప్పుడు ఆ పప్పు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నీకు తెలిసిన A square B square A square plus B square plus two A B, అది ఇంకొకటి చెప్పినప్పుడు ఇంకొకటి డిఫరెంట్గా ఉండొచ్చు. A square B square two A B అలాగనే పాటలా చూపించినట్టుగా నీకు వెరైటీగా ఉండొచ్చు, ఒక ఫ్లేవర్ ఉండొచ్చు. ప్రతి చోట నిరంతరం నేర్చుకోవాలి. ప్రతి నిరంతరం నేర్చుకున్న పాయింట్ని నీకు రాంది డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు ఏది సాధించాలనుకుంటున్నావు ఒకసారి ఫిక్స్ అయిపోయి, ఒకసారి ఫిక్స్ అయిపోయి అంతే. అది సాధించే క్రమంలో ఆ ఫిక్స్ అయిన దాంట్లో కూడా తప్పులో ఒప్పులో ఉంటే మళ్ళీ మాడిఫై చేస్తావు. Update and upgrade, update and upgrade, update and upgrade, continuous learning mind set అంటాం. నిరంతరం నేర్చుకోవడమే. Learning learning learning, long term learning అనమాట. అది ఎల్ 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 గురించి ఒకసారి చెప్పాను కదా.
కాబట్టి నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి, నిరంతరం మాడిఫై చేసుకుంటూ ఉండాలి, నిరంతరం కొత్త స్కిల్స్ అడాప్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ట్రెండ్ ఏదైతుందో ఆ ట్రెండ్ని ఫాలో అవుతూ నీ ప్యాషన్ కోసం ప్రయత్నిస్తుండే. ట్రెండ్ ఒక ప్యారలల్ లేలు, నీ ప్యాషన్ ఒక ప్యారలల్ లేలు. ఇప్పుడున్న మార్కెట్ ట్రెండ్, మార్కెట్ ఏది కోరుకుంటుంది అది నువ్వు ఇవ్వగలిగినప్పుడు, చాలా పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేసుకోగలిగే శక్తి నీకున్నప్పుడు, ఎంత పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేసుకోగలిగిన శక్తి నీకుందో అంత లెవెల్గా నీకు ఇన్కమ్ వస్తుందండి. చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసేవాడికి చిన్న జీతం వస్తుంది. చెట్టు కింద ప్లేటర్కి జీతం వచ్చే ఆదాయం తక్కువ, చిన్న డాక్టర్కి వచ్చే ఫీజులు ఇంత, ఒక లెవెల్ లాయర్కి ఒక లెవెల్ డాక్టర్కి వచ్చే అవకాశాలు ఎక్కువ, డబ్బులు ఎక్కువ. చాలా పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేసే డాక్టర్లకి చాలా పెద్ద ఇన్కమ్ వస్తుంది. చాలా పెద్ద కేసులు టేకప్ చేసే లాయర్లకి కోట్లో వస్తుందండి. నువ్వు చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసేవాడైతే నీ జీవితం చిన్నగానే ఉంటుంది. అసలు చుట్టూ ఉన్న ప్రపంచం యొక్క ప్రాబ్లమ్స్ అయితే ఐడెంటిఫై చేయి. ఏ ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేయగలదో, నీకు స్కిల్ ఉందో ఆ స్కిల్ను ఉపయోగించుకో. నీకు లేకపోతే పెంపొందించుకో. ఇంకా నీకు ఏదైనా స్కిల్ సెట్ కావాలంటే పెంపొందించుకో. ఎదుటోళ్ళ ప్రాబ్లంను సాల్వ్ చేయడమే వ్యాపారం అంటే, ఎదుటోళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడమే వృత్తి అంటే, ఎదుటోళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడమే ఉద్యోగం అంటే. సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ ఉంటే సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఉంటాయి ఉద్యోగం. లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే లీగల్ సొల్యూషన్స్ ఉంటాయి ప్రొఫెషన్. ఆడిటింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే auditing solutions, chartered accountancy. Medical problems ఉంటే డాక్టర్లు ఉంటారు, డాక్టర్లు వృత్తి. మానసిక సమస్యలు ఉంటే నేనుంటాను. గ్రోత్ కావాలనుకుంటే లైఫ్ కోచింగ్, పర్సనల్ డెవలప్మెంట్ నేను ఇస్తాను. మీకున్న ప్రాబ్లంకి నేను సాల్వ్ చేసినందుకు నాకు ఫీజు వస్తుంది. ఒక ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు సాఫ్ట్వేర్ నుంచి జీతం వస్తుంది. ఈవెన్ ఇప్పుడు వంట మనుషులు కానీ లేదంటే సర్వెంట్ మేడ్లు కానీ దొరకడం లేదు, అదొక పెద్ద ప్రాబ్లం కూర్చుంది. ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేది మీరైనప్పుడు మీకు ఉపాధి వస్తుంది, వాళ్ళకు కూడా ఉపాధి వస్తుంది, మీకు ఉపాధి వస్తుంది. So every problem as a solution మీరు నమ్మినప్పుడు మీ జీవితంలో వచ్చే ప్రతి ప్రాబ్లంకి ఒక పరిష్కారం దొరుకుతుంది. అండ్ ఆల్సో ఎదురోళ్ళ జీవితంలో వచ్చే ప్రతి ప్రాబ్లంకి మీరు సొల్యూషన్ చూపించగలిగినప్పుడు, ఈనాడు స్విగ్గీ ఎలాగ పట్టింది, జొమాటో ఆకలేస్తుంది, నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలంటే తేలేవు, నువ్వు ఆర్డర్ పెట్టుకున్నావు, ఇంటికి ఫుడ్ వచ్చింది, స్విగ్గీ జొమాటో లాంటివి. నీకు బైక్ కావాలి, కార్ల మీద తిరగలేవు, ర్యాపిడో వచ్చింది. నీకు కార్ల మీద బుక్ చేయాలంటే కష్టం, వా వాళ్ళ వచ్చింది, ఊబర్ వచ్చింది. నీ ప్రాబ్లమే ఒక కంపెనీకి ఆదాయం అన్నప్పుడు నువ్వు ఇంకొక ప్రాబ్లం సాల్వ్ చేసే శక్తి నీకున్నప్పుడు నీకు ఆదాయం. ప్రపంచమంతా ప్రాబ్లంకి సాల్వ్ చేసే దాని మీదే వ్యాపారం జరుగుతుంది. ఫుడ్ ప్రాబ్లం అయితే ఫుడ్ సంబంధించిన గ్రోసరీ షాపులు ఉంటాయి. మెడికల్ ప్రాబ్లం అయితే హాస్పిటల్స్ లేదంటే మెడికల్ షాపులు, ఫార్మసీస్ ఉంటాయి. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది.
రియల్ ఎస్టేట్ సంబంధించిన హౌసింగ్ ప్రాబ్లం అయినప్పుడు కమ్యూనిటీలు, గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ బిల్లులు, విల్లాసు వచ్చినాయి. ఈ నివాసం సంబంధించిన ప్రాబ్లం సాల్వ్ చేశారు కాబట్టి వాళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మీకు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని వెతకండి, ఎక్కడ ప్రాబ్లం ఉందో ఐడెంటిఫై చేయండి. ఆ ఐడెంటిఫై చేయడానికి మీకు కొంత టైం తీసుకుంటుంది. దాన్ని సాల్వ్ చేయగల శక్తి మీకు ఉండి ఉండొచ్చు, లేకపోతే ప్రయత్నించండి. ఆటోమేటిక్గా మీరు step by step step by step step వెళ్తారు. కార్లు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాయి, ఇల్లు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాయి. బట్టలు ఉంది, నాకు ప్రాబ్లం, ఈ కాస్ట్లీ బట్టలు వేసుకోవాలని అనుకున్నాడు అనుకోండి ఒకడు, లైఫ్ స్టైల్ సంబంధించింది, దా ఆడికి ఆడి సమస్య అదే, బట్టల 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 పీకుతూ ఉంటుంది. ఆ బట్టలకు మంచి షాప్ పెట్టు, లైఫ్ స్టైల్ షాప్ పెట్టాడు అనుకోండి, అక్కడికి వెళ్ళి కొనుక్కున్నాడు, వీడికి ప్రాబ్లం ఉంది, వీడు సాల్వ్ చేసాడు, వీడు డబ్బులు వచ్చినాయి. చీప్గా బట్టలు కావాలనుకోండి, ఇంకో షాప్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ అని పిల్లలు చదివించాలనుకోండి, ఒకడు స్కూల్ పెట్టాడు, పిల్లల యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసింది వాళ్ళు కాబట్టి వీళ్ళ స్కూల్లో వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు. అంచేత ఏంటంటే అందరు చేసే పనులు మీరు చేయొద్దండి, అందరికంటే భిన్నంగా పనులు చేయండి. ట్రెండ్ సెట్టింగ్ ఉండాలి, అండ్ ఆల్సో మీరు ట్రెండ్ని ఫాలో అవుతూ ఉండాలి, మీ ఎమోషన్ కూడా ఫాలో అవుతూ ఉండాలి, ప్యాషన్ కూడా ఫాలో. ఈ మూడు జరుగుతున్నప్పుడు మూడిట్లో ఒక దాంట్లో ఫెయిల్యూర్ వచ్చినా ఒక దాంట్లో లాభం రావచ్చు, ఒక దాంట్లో రావచ్చు, మూడు కూడా కాబేలు అయిపోయి మీరు మహానుభావుడుగా మార్చచ్చు, మీరు ఎంటర్ప్రెన్యూర్ అవుతారు. ఎంటర్ప్రైజ్ ప్రెన్యూర్, టేకింగ్ రిస్క్ అంటే అది do something అని అర్థం. Do something, taking risk or do something, enterprise preneur అంటే మీనింగ్ అది. Do something, చేయలేవు ఏదో చేయవయ్యా, ఈ రోజే చేయవయ్యా, రేపు కాదు, రేపు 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 అంటే నీ జీవితం రేపు అయిపోతుంది. ఈ రోజే చెయ్యి. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు వెబ్సైట్ పెట్టచ్చు, ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో షేర్ చేయొచ్చు. మీకున్న తెలివితేటల్ని డబ్బుగా మార్చుకోండి, ఉపాధిగా మార్చుకోండి, ఎంటర్ప్రెన్యూర్గా మారండి, బిజినెస్ మ్యాన్ మారండి, ఒక టైకూన్గా మారండి, మీరు ఒక పెద్ద మాస్టర్ పీస్గా మారండి. ఒక అద్భుతమైన మాస్టర్ పీస్గా మారితే మీరు మిమ్మల్ని వంద మంది ఆదర్శంగా తీసుకుంటారు. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ స్కై is our limit, ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా, ఆ లెవెల్లో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.